హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా welcome to my channel అండి, వైజాగ్ ఫ్యామిలీ రోజా లాగ్స్. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసేసుకొని నాకైతే సపోర్ట్ అయితే చేయండి. మేమైతే మొన్నను ఊరెళ్ళామని చెప్పాం కదా, ఊరు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కొంత లగేజ్ అయితే తెచ్చేసుకున్నామండి. ఇంటికి కావాల్సిన సామాన్లు అయితే కొన్ని తెచ్చేసుకున్నాము. ఇంటికి కావాల్సిన సామాన్లు అనగానే ఫర్నిచర్, ఇంటికి కావాల్సిన వస్తువులు అలాంటివి అని అనుకుంటున్నారా? అస్సలు కానే కాదండి. తినడానికైతే కిచెన్లో సంబంధించినవి అయితే కొన్ని తీసుకొచ్చాం. ఇక్కడ వచ్చేసి 2 గిన్నెలు అయితే తీసుకొచ్చానండి. కాఫీ కానీ టీ కానీ పెట్టుకోవడానికి బాగున్నాయి అని చెప్పేసి 2 గిన్నెలు అయితే తీసుకొచ్చాను. అలాగే పిల్లలు తినడానికి చిన్న ప్లేట్ ఒకటి తీసుకొచ్చాను. ఇవి కూడా తీసుకొస్తారక్క అని అంటారేమో కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంతే అని నేను అంటాను. ఒక 1 మంత్ కోసమే తీసుకొచ్చామండి. మళ్ళీ మేము వెళ్తాము, అప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చేసుకుందాంలే అని చెప్పేసి కొన్ని కొన్ని మాత్రం కొన్ని తీసుకొచ్చాం. విలేజ్ వెళ్ళే ముందే బాక్సులన్నీ నీట్గా కడిగి వాష్ చేసి నీట్గా పెట్టుకున్నానండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. మెయిన్ మేము ఊరు వెళ్ళడానికి ఇదే కారణం అండి. ఇగోండి బ్యాగ్లో ఉన్నాయి కదా, ఇందులో వస్తువులు మాత్రమే. పచ్చళ్ళు అండి, చాలా అంటే చాలా మా ఇంట్లో నాకు కానీ మా పిల్లలకి కానీ చాలా ఇష్టం అండి. అందుకని పచ్చళ్ళ కోసమే వెళ్ళాము. గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి అండి. ఈ పచ్చళ్ళ కోసమే మేము ముఖ్యంగా ఊరెళ్ళింది. అలాగే వెళ్ళాము కదని చెప్పి ఇంకా ఆవు నెయ్యి కూడా తెచ్చేసుకోండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి అండి, ఇంట్లో చేసింది అమ్మ అయితే చేశారు. స్వచ్ఛమైన ఏ కల్తీ లేని ఆవు నెయ్యి అయితే స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. అలాగేనే వెండిమిర్చి కూడా తెచ్చేసుకున్నామండి. వెండిమిర్చి ఇదిగోండి, అమ్మ వాళ్ళ ఊర్లో విలేజ్లోకి వచ్చి అమ్మితే అక్కడ కారం ఎక్కువగా ఉంటుందని చెప్తే సరే అని చెప్పి ఒక అర కేజీ తీసేసుకొని అయితే ఉంచమని చెప్పాను. అలాగే ఎండుమిర్చి కూడా తెచ్చేసుకున్నాను. మేమైతే 15 డేస్ ఇలా ఉందామని చెప్పేసి వెళ్ళాము, కానీ సడన్గా వచ్చేసామండి 3 డేస్కే. అందుకే చెప్పేసి ఇంకా వచ్చిన రోజే అప్పడాలు అయితే చేసాము. మధ్యాహ్నం మేము బయలుదేరుతున్నాము, మార్నింగే లేచి అప్పడాలు అయితే చేసాము. మినపప్పడాలండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి వచ్చి చిన్నోడియాలండి. ఈ చిన్నోడియాలు మినప్పప్పుతో అయితే చేస్తారు. మరి చాలామందికి తెలియపోవచ్చు, తెలిసిన వాళ్ళు అయితే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ కూడా ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చిన్నోడియాలు అని అంటాం. నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియో అనేది ఒకటి పెట్టాను కదా, అన్నం వడియాలని. మిగిలిపోయిన అన్నంతో నేను వడియాలు చేసి ఆ రోజు షార్ట్ వీడియో అయితే పెట్టాను. కానీ మా అమ్మ ఆ వీడియోనే చూసి అన్నం కొంచెం ఎక్కువగా వండి మెత్తగా వండి ఆ అన్నంతోనైతే వడియాలు అయితే పెట్టిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. నాకన్నా నేను పెట్టాను కదా ఆ వడియాల కన్నా బాగా అయితే బాగా వచ్చాయి. ఇదిగో చూస్తున్నారు కదా ఆ వడియాలండి, అవి అన్నం వడియాలు. అవి కూడా కొంచెం తెచ్చేసుకున్నాను. ఇవి వచ్చి చేగొడియాలండి, ఇంటి దగ్గర చేశాం కదా, వైజాగ్ తీసుకెళ్దాం కొంచెం ఉంచండి నాన్న అంటే లేదు, అక్కడైనా మేమే తినాలి కదా, ఇక్కడైనా మేమే తినాలి కదా అని తినేశారు. ఇంకొంచెమే ఉన్నాయి, కొంచెం ఉంచి అమ్మ అంటే వద్దులే, ఇక్కడ ఎవరు తింటారు, మీ పిల్లలు ఏం తింటారని చెప్పేసి తీసేసుకెళ్ళిపోనంటే కొంచెం అయితే తెచ్చేసాము.
ఈ కవర్లో ఏముందని అనుకుంటున్నారా? మార్నింగ్ లేవగానే ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఏమీ లేనప్పుడు ఏదైనా రుబ్బు ఉంటే బాగుండని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు వేసుకోవడానికి అని చెప్పేసి దోశల పిండి అయితే తీసుకొచ్చానండి. అమ్మ ఊర్లో అయితే ఆడించారన్నట్టు మినప్పప్పు, బియ్యం, శనగపప్పు అవన్నీ కలిసి దోశల పిండి అయితే ఆడించి మా కోసం అయితే ఉంచారు. మేమైతే అదైతే కొంచెం తెచ్చేసుకున్నాము. అలాగే దోశల పిండితో సహా వరి పిండి కూడా తెచ్చుకున్నానండి, అదే బియ్యం పిండి. ఎందుకంటే పిల్లలకి రవ్వ దోశ అంటే చాలా ఇష్టం. రవ్వ దోశ వేయడం కానీ బియ్యం పిండి కూడా తెచ్చేసుకున్నాను కొంచెం. అంటే సామాన్లు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలా ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మర్చిపోకుండా. వేరే వేరే బాక్సులో బియ్యం పిండి, దోశల పిండి అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇవి వచ్చేసి నువ్వులండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను నువ్వులండి, తెల్ల నువ్వులు కడిగి పెట్టినవి. ఈ నువ్వులైతే మాత్రం ప్రత్యేకంగా నా కోసమే తెచ్చేసుకున్నానండి. ఎందుకంటే ఈ నువ్వులు నాకైతే చాలా ఇష్టం, పచ్చివి తినడం అంటే చాలా ఇష్టం అండి. అలాగే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.